మీడియా మొగల్ తెలుగు వెలుగు శ్రీ రామోజీరావు గారు మరణం తెలుగువారికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి కేరళ సందర్భంగా తెలియజేస్తుంటూ ముఖ్యంగా ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి ఒక అన్ని రంగాల్లోనూ కూడా ఏ రంగంలో అయితే రామోజీరావు గారు అడుగు అడుగుపెట్టారో అటువంటి అన్ని అన్ని రంగాల్లోనూ కూడా తనదైనటువంటి ముద్ర వేసి ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు చెందినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అనేక మందికి ఉపాధి కల్పించి ఈ రాష్ట్రంలోనే ఒక ప్రముఖ వ్యక్తిగా సామాన్యులకి అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అటు మార్గదర్శి సంస్థ కానీ మీడియా సంస్థ కానీ ఈనాడును స్థాపించి తెలుగు భాషా పరిరక్షణ కోసం ఆయన శ్రమిస్తున్నటువంటి తీరు ఎంతో ప్రశంసనీయమైనది ఎందుకంటే తెలుగుకి ఆయన కొత్త పదాలన్నీ కూడా రూపకల్పన చేసి ఈనాడు పత్రికలో ఈనాడు పత్రిక ద్వారా తెలుగుని కాపాడటం కోసం ఆయన శ్రమించిన తీరుని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం రామోజీరావు గారు స్థాపించినటువంటి మీడియా ద్వారా కేవలం లాభాపేక్షకే కాకుండా సమాజంలో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా అనేక ఉద్యమాల్లో రామోజీరావు గారు తనదైనటువంటి కృషి చేయడం జరిగింది ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమం కానీ సుజలాం సఫలం అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి అలాగే అనేక మద్యపాన నిషేధ ఉద్యమంలో కానీ ఈ విధంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో ఇప్పటికప్పుడు రామాజీరావు గారు ముందుండి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని ముందు నడిపించేటటువంటి పరిస్థితిని అందరం కూడా చూసాం అలాగే ప్రభుత్వాలు అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా రామోజీరావు గారు తెలుగు ప్రజలందరికీ కూడా అండగా ఉండి ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు ఆయన ఎంతో శ్రమించారు అటువంటి వ్యక్తి ఈరోజు రామోజీరావు గారు మన మధ్య లేకపోవటం చాలా విచారకరం అటువంటి రామోజీరావు గారు మరణం ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి తెలుగువారికి కూడా తీరని లోటని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు సంస్థ ఉద్యోగస్తులకు ఈటీవీ ఈనాడు సంస్థ ఉద్యోగస్తులందరికీ కూడా ఆ ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాను